అనంతపురం ప్రభుత్వ వైద్యశాలలో డాక్టర్లు ఇక్కడ ఎంతోమంది రోగులకి వారి ఇబ్బందులు మోకల నొప్పులు కావచ్చు కీళ్ళ నొప్పులు కావచ్చు ఇటువంటి వాటికి పరిష్కారం చూపించి ఎందరితో శాషన్పించుకుంటున్నారు ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ప్రభుత్వ వైద్యశాల సూపర్నెం రఘునందర్ రావు గారు మనతో ఉన్నారు ఏం చెప్తారు ఆయన మాటల్లోనే వినే ప్రయత్నం చేద్దాం సార్ చెప్పండి మీ ప్రభుత్వ వైద్యశాలలో ముఖ్యంగా ఈ మోకాల నొప్పులు కావచ్చు కీళ్ళ నొప్పులు కావచ్చు మీ సిబ్బంది చేస్తున్న కృషిని చాలామంది పోతున్నారు చాలామంది ఈ ఎన్నాళ్ళ నుంచో సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా రిలాక్సేషన్ పొందుతున్నారు ఏం చెప్తారు మా అనంతపురం ప్రభుత్వ వైద్యశాలలో మోకాల నొప్పులకు కానీ నడుము నొప్పులకు కానీ అంతమంది స్పెషలిస్టులు అందుబాటులో ఉన్నారు ఒకటి రెండవది శస్త్రచికిత్సలు శస్త్రచికిత్సలన్నీ జరుగుతున్నాయి వీటితో కాకుండా ఆపరేషన్ లేకుండా దీర్ఘకాలిక నొప్పులు ఏవైతే ఉన్నాయో మోకాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పి కానీ కొన్ని నరాలకు సంబంధించిన వ్యాధులకు సంబంధించిన నొప్పులు కానీ తగ్గించేందుకు పెయిన్ క్లినిక్ అని ఒకటి సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది మా అనసిషియా డాక్టర్ డాక్టర్ నవీన్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ పెయిన్ క్లినిక్ అనేది నంబర్ ముప్పై తొమ్మిది రూమ్లో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో అరేంజ్ చేయడం జరిగింది దీర్ఘకాలిక నొప్పులు ఏవైనా సరే వాటిని పేషెంట్లు ఏ స్టేజ్లో ఉన్నా సరే ఆపరేషన్ చేయించుకోలేని వారు ఆపరేషన్కు అనర్హులు వీరందరికి కూడా తగ్గించేందుకు మా ప్రయత్నంలో ఒక భాగంగా ఈ పెయిన్ క్లినిక్ ఏర్పాటు చేయడం జరిగింది ప్రజలందరూ ఏమాత్రం అనుమానం లేకుండా ఏ రకమైన జబ్బులు ఉన్నా సరే తమకున్న నొప్పులను తగ్గించుకునేందుకు మా ఈ క్లినిక్ అటెండ్ అయ్యి వారి మా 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 నిపుణుల అధ్యక్షతలో ఏదైతే జరుగుతూ ఉందో ఈ ప్రోగ్రామ్ని వినియోగించుకోవాలని మా మనవి సార్ ఇది ఎంత మేరకు ఎందుకంటే చాలామంది పేషెంట్లు ఎంతమంది మనకు దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటారో అందులో ముఖ్యంగా ఏ ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు అంటున్నారు కీళ్ళ నొప్పులు అంటున్నారు వాటిని ఏమన్నా విఫలంగా దీనిలో ఏ వయసు వారైనా రావచ్చు కానీ చాలా వరకు దీర్ఘకాలిక నొప్పులు ఏదైతే ఉంటాయో క్యాన్సర్కి సంబంధించినవి కానీ తగ్గని మోకాళ్ళ నొప్పులు కానీ ఆపరేషన్ అయిన తర్వాత మళ్ళీ వచ్చే నడుము నొప్పులకు కానీ వీటికి ఈ ట్రీట్మెంట్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది మా దగ్గర సుమారుగా ఇప్పుడు పది నుంచి పదహైదు మంది రోజు వచ్చి ఈ చికిత్స చేయించుకుంటున్నారు వీరి కోసం సపరేట్గా ఆపరేషన్ థియేటర్లో ఒక విభాగము దీనికి సంబంధించిన పరికరాలు అవన్నీ హెల్త్ మినిస్టర్ గారి చేతుల మీదుగా మనం మొన్న ప్రారంభోత్సవం చేయించుకోవడం జరిగింది అప్పటి నుంచి ఈ ఓపి సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ముప్పై తొమ్మిదో నంబరు ఓపీ రాయించుకొని వినియోగించుకోవచ్చు సార్ ఒక అంశం సార్ గతంలో ఈ డాక్టర్ నవీన్ గారు ఉన్నప్పుడు ఈ ప్రాసెస్ జరిగింది మధ్యలో నవీన్ గారు ట్రాన్స్ఫర్ మీద బయటకు వెళ్ళినప్పుడు ఇది ఆగిపోయింది మరి ఇప్పుడు పునః ప్రారంభమైంది దీన్ని కంటిన్యూ చేస్తారా మధ్యలో ఏమన్నా మరి ఇటువంటి గ్యాప్లు ఏమైనా అవకాశం వచ్చాయి ఇక మీదట ఈ అవకాశం అనేది లేదు ఆగిపోయే అవకాశమే లేదు తప్పకుండా ఈ సర్వీసెస్ ఎల్లవేళలా అందుబాటులో ఉంటాయని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం అనంతపురం ప్రభుత్వ వైద్యశాలలో పెయిన్ రిలీఫ్ సెంటర్ను ప్రారంభించి మోకాల నొప్పులకి అందరికో నొప్పుల నుంచి విముక్తి కలిగిస్తున్నారు ఇక్కడ డాక్టర్ అయితే ఇక్కడ ప్రజల వైపు నుంచి కూడా పెద్ద ఎత్తున మద్దతు లభిస్తున్న నేపథ్యంలో ఇక్కడ సిబ్బంది ఏం చెప్తారు మొత్తం ఈ డాక్టర్స్ కానీ మొత్తం ఈ ప్రాసెస్ ఏంటి ఎందుకు ఇక్కడికి రావాలి ఇక్కడికి వస్తే ఎలాంటి రిలాక్సేషన్ దొరుకుతుంది అది డాక్టర్ల మాటల్లోనే మేము ప్రయత్నం చేద్దాం సార్ చెప్పండి ఈ మోకాళ్ళ నొప్పులకి చెప్పండి మొత్తం నిప్పుల నివారణ కేంద్రం అది పెయిన్ రిలీఫ్ సెంటర్ మెయిన్ ఏ పేషెంట్ ఇక్కడికి రావాలంటే క్యాన్సర్ ద్వారా భరించలేనంత నిప్పుళ్ళు కానీ వచ్చిన వాళ్ళు కొంతమందికి నరాలు ఒత్తిడి జరుగుతుంటుంది స్పైన్లో కానీ బ్రెయిన్లో కానీ అక్కడ నరాలు కాన్స్టెంట్ నరం ఒత్తిడి వచ్చేసి జీవితం అంటే నరకయాతను అనుభవిస్తుంటారు అన్నం తినేదానికి కుదరుతూ నిద్ర తగ్గుతాగుతాయి కొన్ని ప్యాంకరైటైటిస్ అని ఉంటారు అది వచ్చేసి వాళ్ళు తింటే వెంటనే వామిటింగ్ అయిపోద్ది మనిషి బరువు తగ్గిపోతుంటాడు ఏం తిన్నా అరగదు ఇట్లాంటి వాళ్ళకి తర్వాత మోకాళ్ళ నొప్పులు ఆపరేషన్ చేయించుకునే దానికి వాళ్ళకి శరీరం ఫిట్గా ఉండదు గుండె దెబ్బుల వల్ల కానీ డబ్బులు లేకుండా కానీ ఈ సమస్యలకి ఇట్లాంటి పేషెంట్లంతా మా దగ్గరికి వస్తే వాళ్ళకి ఉపశనమం కలిగిస్తాం వాళ్ళకి లైఫ్ అనేది క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరగద్ది బాగా ఇప్పుడు రోజు నొప్పిలు మాత్రలు వేసుకుంటే కిడ్నీలు చెడిపోతాయి ఆరు నెలలకి రెండు సంవత్సరాలు నొప్పి మాత్రలు పరిష్కార మార్గం కాదు నొప్పికి దానికి సపరేట్ మార్గాలు ఇట్ ఈజ్ అడ్వాన్స్ టెక్నాలజీ ఈ పెయిన్ క్లినిక్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ త్రీ మెడికల్ కాలేజెస్లో రన్ అవుతున్నాయండి ఒకటి కాకినాడ విజయవాడ అనంతపూర్ ఈవెన్ నేను విశాఖపట్నం కర్నూలు ఆల్సో పెయిన్ క్లినిక్ ఈజ్ నాట్ దేర్ యూ కెన్ ఎంక్వైర్ మన రాయలసీమలో ఫస్ట్ టైం అనంతపూర్ మెడికల్ కాలేజ్లో పెయిన్ క్లినిక్ రిలీఫ్ అనే స్టా సెంటర్ అనేది స్టార్ట్ చేసాం ఎందుకు స్టార్ట్ చేసామంటే ఇది చాలామంది నేను చూశాను చాలామంది పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నారు ముసలి వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి అంత ఖర్చు సిటీకి పోతే లక్షలు ఖర్చు అవుతుంది వాళ్ళకి అంత ఖర్చు పెట్టుకొని చేయించుకునే సౌమర్థ ఉండదు అట్లాంటి వాళ్ళకి మనం రిలీఫ్ చేస్తే మనకి బాగుంటుందని చెప్పేసి మాకు ఆపరేషన్స్ డైలీ ఆపరేషన్స్ ఉంటాయి అయినా కూడా పడ్డనున్నా కూడా పేషెంట్ పూర్ పేషెంట్స్కి మనం సర్వీస్ చేయాలి వాళ్ళకి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది ఇది కంటిన్యూస్గా రన్ అవుద్ది ఇంక ఎన్ని సంవత్సరాలైనా కంటిన్యూస్గా రన్ అవుద్ది విత్ ఇన్ వన్ ఆర్ టూ టూ ఇయర్స్ ఆల్ ఫ్యాకల్టీ విల్ గెట్ ఎక్స్పెక్టైజ్ ఇన్ దీస్ టెక్నిక్స్ మా పీజీస్ కూడా నేర్పిస్తాం సో కెన్ దే స్ప్రెడ్ దేర్ దిస్ టెక్నాలజీ టు ఆల్ పూర్ పేషెంట్స్ అది మెయిన్ మార్కెట్లో మొకాళ్ళ నొప్పికి రిలాక్సేషన్ అంటే సర్జరీ అనేదే ఉంది ఇప్పుడు మీరు ఇంజెక్షన్ ద్వారా క్యూర్ చేస్తున్నారు అది ఏంటి ఎలా ఉంటుంది అది వచ్చేసి మా ఏం లేదండి మోకాళ్ళ నొప్పులు ఎలా అంటే మోకాలు నొప్పి వచ్చేసి కొన్ని జెనికులార్ నవ్వు అనే నరువు సప్లై చేస్తుంది ఆ నరువు మొద్దు పారుస్తాం మొద్దు బారు మొద్దు పార్చినప్పుడు వాళ్ళకి మోకాలు నొప్పి పూర్తిగా నయమైపోతుంది అది అదే సార్ ఇప్పుడు మామూలుగా డ్రగ్ ఏది వాడతారు మామూలుగా సైడ్ ఎఫెక్ట్స్ అటువంటివి ఏమీ ఉండదు జీరో సైడ్ ఎఫెక్ట్స్ అండి ఇన్ఫెక్షన్ కాదు సైడ్ వెంటనే పది నిమిషాలకి ఇంటికి వెళ్ళిపోవచ్చు చేయించుకున్న పది నిమిషాలకి ఇంటికి హాస్పిటల్ ఉండాల్సిన అవసరం లేదు వాళ్ళు డ్యూటీకి అటెండ్ కావచ్చు సైకిల్ దొక్కచ్చు కార్ దొక్కచ్చు వేరే ఊరికి పోవచ్చు అన్ని తినచు పచ్చ ఏం లేదు జస్ట్ ఓపీ ప్రొసీజర్ అండి పది నిమిషాలు పని అంతే హాస్పిటల్లో పది నిమిషాలు ఉంటే చేసి పంపించేస్తాం సార్ ఒకటి బయట ఉన్న చర్చ ఏదైతే ఉందో స్టెరాయిడ్స్కి సంబంధించిన మెడిసిన్ వాడడం వల్ల కొంచెం బోన్స్కి ఎఫెక్ట్ అవుతుందేమో అని చెప్పేసి చాలామంది డౌట్ వ్యక్తపడుతుంది మీ క్లారిటీ ప్రూవ్ హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్డ్ అండి ఇది హండ్రెడ్ మేము ఏం మందులు ఇస్తామంటే లోకల్ అన్స్టిక్ డ్రగ్గు లోక అనస్టిక్ ఓ అనాలిసి లోకల్ అనస్టిక్ ఓపెడ్ అనాలిటిక్ లాంగ్ యాక్టివ్ ఇట్ ఈస్ హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ బియాండ్ డౌట్ దేర్ ఈజ్ నో జీరో పర్సెంట్ కాంప్లికేషన్స్ పేషెంట్ ధైర్యంగా రావచ్చు ఎవరికి కాంప్లికేషన్స్ రావు వీకె వీకెన్ గివ్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ సార్ ఒకటి ఇప్పుడు ప్రజల్లో చాలామందికి ఏజ్డ్ పీపుల్కి మొక్కల నొప్పి వస్తుంటాయి ఎంగేజ్డ్ కూడా వస్తుంటాయి ఏ గ్రూప్ వాళ్ళు రావచ్చు మీ దగ్గరికి ఎవరైనా జీ వన్ ఇయర్ నుంచి హండ్రెడ్ ఇయర్స్ వన్ టెన్ ఇయర్స్ ఏజ్ గ్రూప్ ఏజ్ ఈజ్ నాటే కాంట్రా ఇండికేషన్ యాక్చువల్గా మేము ఒకరోజు క్యాంప్ పెట్టాలనుకుంటున్నాం కానీ కొన్ని వేల మంది వస్తారు వాళ్ళకి చేయాలంటే మనకి ఎక్విప్మెంట్ డ్రగ్స్ కష్టం మన ఫ్యాకల్టీ లేదు క్యాంప్ పెడితే పెయిన్ డెల్లీ క్యాంప్ పెడితే ఒక కొన్ని వేల మంది వస్తారు అంత ఒక రోజు చేయాలంటే అయ్యే పని కాదు మేము అందుకని డైలీ రన్ చేస్తాం ఊపి డైలీ రన్ చేస్తాం ఒకరోజు వచ్చేసి చేయించుకోబోండి ఏం ప్రాబ్లం లేదు సరేనా ఓకే సార్ ఫైనల్గా చెప్పండి ఇప్పుడు ఈ ప్రాసెస్ అనేది ఎన్ని ఎంత టైం పడుతుందో ఎక్స్పెషల్లీ ఈ పేషెంట్ అనే వ్యక్తి గవర్నమెంట్ హాస్పిటల్కి ఎప్పుడు రావాలి ఎలా రావాలి కొంచెం మీ మాటలో క్లియర్గా క్లారిటీగా చెప్పండి మాది పెయిన్ క్లినిక్ ఓపీ నెంబర్ థర్టీ నైన్ అండి అది సోమవారం నుంచి శుక్రవారం శనివారం వరకు ఆరు రోజులు ఉంటాయి రోజు ఓపీ ఉంటుంది ఓపీ వచ్చినప్పుడు కొన్ని పరీక్షలు చేయిస్తాను ఏం పరీక్షలు చేస్తాను అంటే హెచ్పి వాళ్ళకి ఏమైనా బ్లీడింగ్ డిజార్డర్స్ ఉన్నాయా మనం మనం ఇంజక్షన్లు వేసినప్పుడు కొంతమందికి బ్లీడింగ్ డిజార్డర్స్ ఉంటాయి చెప్పలేము లక్ష మందికి రెండు లక్షలు బ్లీడింగ్ కంట్రో అన్కంట్రోల్ బ్లీడింగ్ అది ఉందో లేదో చెక్ చేసుకొని వెంటనే చేసేస్తాం ప్రొసీజర్ అది సోమవారం నుంచి శనివారం లోపల ఏ రోజైనా రావచ్చు అండి పబ్లిక్ హాలిడేస్ తప్ప ఏ రోజైనా రావచ్చు ఎంత టైం పడుతుంది సార్ ఈ ప్రాసెస్ అంటే ఓపీ పేషెంట్ వెయిటింగ్ పెట్టే ప్రాసెస్ అంతా వాళ్ళు వచ్చేది ఒక పది నిమిషాలు ఇన్వెస్టిగేషన్ చేపిస్తే వెంటనే చేసి పంపిస్తాను ప్రొసీజర్ ఒకరోజు వెళ్ళిపో వాళ్ళు సెలవు పెట్టాల్సిన అవసరం కూడా లేదు ఆఫీస్కి వెంటనే చూపి చేసుకొని ప్రొసీజర్ చేసుకొని వెంటనే వెళ్ళిపోవచ్చు వాళ్ళు కూలీ పనికి వెళ్ళచ్చు ఇవన్నీ వెంటనే చేయించుకొని కూలీ పని కూడా పోవచ్చు ఆ రోజు కూలీ ఆఫ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు దీనిలో అడ్వాంటేజ్ ఏంటంటే మన జాయింట్ లోపలికి మనం ఏం టచ్ చేయమండి జాయింట్ లోపల అసలు తాకం అంటే జాయింట్ అంటే మన మెయిన్ డోర్ ఇల్లు మెయిన్ డోర్ లోపల ఇల్లు జాయింట్ బయట ఉన్న నర్వులే టచ్ చేస్తాం కాబట్టి జాయింట్ అసలు ఇంటరప్షన్ చేసేది ఇంటర్వెన్షన్ ఏ ఉండదు జాయింట్ బయట ఉండే మొద్దు మొద్దుబారుతాయి కాబట్టి జాయింట్ ఇన్ఫెక్షన్ కానీ జాయింట్ డ్యామేజ్ అనే క్వశ్చనే లేదు జాయింట్ అసలు పోవం జాయింట్లోకి జాయింట్ బయట నుంచి లోపల పోతాయి నర్వ్స్ అవి మొద్దు బారుస్తాం అది దట్ ఈజ్ ద మేజర్ అడ్వాంటేజ్ ఇది మీరు పెయిన్ క్లింగ్ అంటే ఓన్లీ మోకాలు నిప్పులు కాదండి చెప్తాను చాలామందికి సర్వైకల్ స్పైన్ ఉంటుంది సర్వైకల్స్ ఇప్పుడు వచ్చిన పేషెంట్ వారం చేస్తున్నాం సర్వైకల్ పెయిన్ తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్స్ ఉంటాయి వాళ్ళ కడుపు ప్యాంక్రాటిక్ క్యాన్సర్స్ ఉంటాయి లంబర్ స్పైన్ డిస్క్ క్యాన్సర్స్ ఉంటాయి ప్యాక్రైటైటిస్ కాల్ కాలు ఉన్న లివర్ చెడిపోయి ఉంటుంది అట్లా అంటే పెయిన్ క్లినిక్ అంటే ఓన్లీ నీ జాయింట్ అనేది కాదు దట్ ఈజ్ వన్ ఆఫ్ ద పార్ట్ ఆఫ్ నీ జాయింట్ రకరక పైన తల నుంచి టో వరకు రకరకాల సమస్యలతో బాధ బాధపడే వాళ్ళందరూ రావచ్చు పెయిన్ నీ జాయింట్ పెయిన్ ఇస్ ఓన్లీ వన్ పార్ట్ ఆఫ్ పెయిన్ క్లినిక్ బ్రెయిన్ క్యాన్సర్స్ తర్వాత లంగ్ క్యాన్సర్స్ ఇవన్నీ మొత్తం ఫ్రాక్చర్ రిప్స్ కానిక్ ఫ్యాంకటైటిస్ అన్ని కేసెస్కి రావచ్చు సయాటికా లంబా డిస్క్ ప్రాలబ్ సర్వైకల్ డిస్క్ ప్రాల్యాబ్స్ లాట్ ఆఫ్ అన్ని కేసెస్ వీధికి పర్యవేక్షణకు వస్తాయి స్పందన ప్రజల వైపు నుంచి కానీ ఏం చెప్తున్నాయి ప్రజల వైపు నుంచి చాలా ట్రెమెండస్ రెస్పాన్స్ ఉందండి చాలామంది ఇప్పుడు సార్ ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు ఒకరిద్దరు వచ్చారు ఇప్పుడు అందరికీ మౌత్ స్ప్రెడ్ ద్వారా చాలా మందికి స్ప్రెడ్ అయిపోయింది ఇప్పుడు కేసెస్ కూడా పైలప్ అయిపోతున్నాయి మేము ఓపీ ఓటీలో ఉన్నా కూడా కేసెస్ అన్నీ కూడా పైలప్ అవుతున్నాయి సో మేము అకార్డింగ్ టు దట్ అడ్జస్ట్ చేసి సార్ గారి గైడెన్స్లో వీఆర్ కండక్టింగ్ ప్లెయిన్ క్లినిక్ మొన్న మేడం రజని వేడుదల రజనీ గారు వచ్చినప్పుడు సీఎం ఓపెన్ చేశారు మేడం సో అండర్ సీఎం గైడెన్స్ సార్ ఈస్ గివింగ్ బ్లాక్స్ సూన్ దిస్ చెప్తారు మేడం ఈ ఎందుకంటే రిలాక్సేషన్ ఎక్కువ శాతం మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో రిలాక్సేషన్ దొరుకుతుంది ఏం చెప్తారు ఈ పేషెంట్స్ని ఇంకా చాలా మంది రావాలా అని కొంచెం డౌట్ కూడా ఉంది ఏం చెప్తారు మీరు సిబ్బంది దిస్ పెయిన్ క్లినిక్ ప్రొసీజర్ ఈజ్ డే కేర్ ప్రొసీజర్ వాళ్ళు పొద్దున వచ్చి ప్రొసీజర్ చేయించేసుకొని చేసుకొని ఆఫ్టర్నూన్ కంతా ఇంటికి వెళ్ళిపోవచ్చు అండ్ నెక్స్ట్ డే నుంచే దేర్ రెగ్యులర్ వర్క్ కూడా చేయించుకోవచ్చు కాబట్టి వెరీ యూస్ఫుల్ అందరూ వచ్చి యూస్ చేసుకోవాలి అని చెప్తున్నాను మీరు చెప్పండి ఎందుకంటే కొంచెం డ్రగ్ మీద చాలామందికి కొంచెం డౌట్స్ ఉన్నాయి ఎందుకంటే మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నాం అంటే ప్రజలకి కొన్ని డౌట్స్ని క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతోనే అడుగుతున్నాం ఈ డ్రగ్ దగ్గర కొంచెం డౌట్స్ ఉన్నాయి ఈ డ్రగ్ ఏది వాడతారు అందులో స్టెరాయిడ్స్ కొంచెం వాడితే బోన్కి ఎఫెక్ట్ ఉంది అంటున్నారు ఇటు వీటి మీద మీరేం చెప్పండి ఈ ఓన్లీ లోకల్ యాక్షన్ అండి సిస్టమేటిక్గా సిస్టమిక్ యాక్షన్ ఏమి ఉండదు ఓన్లీ ఇస్తామో అక్కడ మాత్రమే నరాల్ని మొద్దుబార్చి పెయిన్ రిలీఫ్ ఉంటుంది దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అసలు భయపడాల్సిన అవసరం అంతా ఈ పెయిన్ క్లినిక్ వల్ల చాలా మంది ప్రజలు అంటున్నారు బయట కూడా ఎక్కువ పబ్లిసిటీ ఉంది ఏం చెప్తారు మీరు ఒక సిబ్బంది అంటే పెయిన్ క్లినిక్ స్టార్ట్ చేశామండి బాగానే ఉంది మా డాక్టర్ గారు మా మేడమ్స్ అంతా వచ్చి బాగా ఇచ్చేస్తున్నారు ప్రజలు వచ్చి సర్జనీ చేసుకోవాల్సింది మేము చెప్తున్నామండి ఈ పెయిన్ క్లినిక్ చాలా యూస్ అండి పేషెంట్ రావడము ఎంత ఉపశమనం ఉంటే అంత ఉపశమనం ఉంటుంది అన్న ఈ మోకాళ్ళకి మీకు ఇప్పుడు ఇంత ముందు ఎలా ఉంది ఈరోజు మీరు ఏం చేయించుకున్నారు ఏం జరిగింది నాకు మా నాకు మోకాళ్ళ నొప్పి ఐదు సంవత్సరాలుగా బాధపడుతున్నాను చాలామంది అది వద్దు ఇది కానీ నవీన్ సారు మోకాలకు ఇంజక్షన్ వేస్తే నొప్పి తగ్గుతుందని ఈ మధ్య చాలామంది వేయించుకున్నారు దానివల్ల నేను కూడా ఐదు సంవత్సరాలుగా బాధపడుతు కానీ ఇప్పుడు వేసిన తర్వాత వెంటనే ఐదు నిమిషాలు దాని ప్రభావం కనపడుతుంది బాగా ఈజీగా నొప్పి అనేది లేకుండా ఉంది ఈ సర్జరీ కథమా అన్నిటికంటే ఇది చాలా బెస్ట్ చాలా ఇది గిన కంటిన్యూ అయితే చాలా మాలాంటి వాళ్ళకి కానీ నో మోకాల నొప్పులతో బాధపడే వాళ్ళకి కానీ ఇంకా కొంతమందికి చాలా లాభదాయకంగా ఉంటుంది చాలా క్యూర్ కూడా ఉంటుంది ఏ హాస్పిటల్లో చేశారు ఏమైనా డబ్బులు ఏమైనా తీసుకుంటు లేదు ఇందులో ఇందులో ఏమాత్రము డబ్బులు ఎవరు తీసుకోవడము లేదు చాలా ఫ్రీ సర్వీసు ఇది చాలా హర్షించదగిన విషయం ఇది గవర్నమెంట్ ప్రభుత్వ వైద్యశాల అనంతపురం సరజన వైద్యశాలతో డాక్టర్ నవీన్ సార్ కానీ ఆర్థో ఇది అనశేష విభాగం నవీన్ సార్ ఇతర సిబ్బంది కూడా చాలా బాగా ట్రీట్మెంట్ చేశారు సార్ వాళ్ళకు వాళ్ళకు ఈ అవకాశం కల్పించిన వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ ఇది ప్రభుత్వ హాస్పిటల్ అనంతపురం ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంది మోకాళ్ళ నొప్పికే కాబట్టి అన్ని అన్నిటికీ ఇక్కడ ముఖ్యంగా చాలామంది పేషెంట్లు వస్తున్నారు నీ నుంచి మొత్తం వరకు హెడ్ నుంచి టో వరకు మొత్తం అన్నిటికీ ఇక్కడ పెయిన్ రిలీఫ్ సెక్షన్ ఏర్పాటు చేశాము ఇందులో భాగంగానే మొన్నటి రోజు మంత్రి కూడా ఈ క్లినిక్ను ఓపెన్ చేశారు గతంలో ఇటువంటి కార్యక్రమం చేశాం మధ్యలో గ్యాప్ రావడం వల్ల మరీ తిరిగి పునః ప్రారంభించాము ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఖచ్చితంగా చాలామంది చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు మోకాల నొప్పులు కావచ్చు నడుము నొప్పులు కావచ్చు లేదంటే ఈ చాలా ఇటువంటి నొప్పులకి ఈ క్యాన్సర్కి సంబంధించిన నొప్పులు వీటన్నిటినీ పరిష్కారం చూపేందుకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది సైడ్ ఎఫెక్ట్స్ లేని మందుల ద్వారా అక్కడ ఉన్నటువంటి నీ అనుకుంటే అక్కడ చుట్టూ ని శ్రంథంతం చేయడం అందులో మొద్దుపరచ నరాలను మొద్దుపరచడం వల్ల వాళ్ళకి పెయిన్ అనేది లేకుండా పోతుంది కాబట్టి ఖచ్చితంగా ఒక్కరోజు ప్రాసెస్ అందులో ఇక్కడ జరిగే ప్రాసెస్ కూడా అంతా హాఫ్ అన్ అవర్లో జరిగిపోతుంది ఈ ప్రభుత్వ హాస్పిటల్కి వస్తే ఏమాత్రం ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా సేవలు అందిస్తున్నామని చెప్పేసి సూపర్ నెంట్తో పాటు ఇక్కడ వైద్య సిబ్బంది చెప్తున్న నేపథ్యంలో ఇటువంటి అవకాశాన్ని ఖచ్చితంగా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ ఎందుకంటే మోకాల నొప్పులతో చిన్న వయసు నుంచి పెద్ద వయసు వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా ఇక్కడ సిబ్బంది చెప్తారు పరిస్థితి కెమెరా పర్సన్ సుధాకర్తో చల్లాక్య ఆర్టీవీ అనంతపురం జిల్లా